హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు కూడా మీ అందరికీ కూడా చాలా బాగా యూజ్ అయ్యే టిప్స్ అయితే మంచి మంచి టిప్స్ షేర్ చేయబోతున్నాను. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఇలాంటి లైజాల్ బాటిల్ ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఉంటాయి కదా, ఇల్లు తుడుచుకోవడానికి కొనుక్కుంటూ ఉంటాం కదా. సో అయిపోయాక మామూలుగా పడేస్తూ ఉంటాము. సో వీటిని కూడా మనము reuse చేసేసుకోవచ్చు. ఇలాంటి చాలా రీయూజెస్ వీడియోస్, craft ఐటమ్స్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఒకసారి ఛానల్ని చెక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, దీన్ని అయితే మిడిల్లోకి ఈక్వల్ పార్ట్గా కట్ చేశాను. అంటే మూత దగ్గర కట్ చేయకుండా జస్ట్ పైన పార్ట్ మాత్రమే కట్ చేశాను అనమాట. తర్వాత దీనికి ఒక రెండు క్యాప్స్ అంటించేసాను. ఇక్కడ చూడండి, మనము లైటర్ కానీ ఇవి పట్టుకారు కానీ రెండు మామూలుగా స్టవ్ దగ్గర పెడతా ఉంటాము, లేదంటే పక్కన పెడతా ఉంటాము. అంతా అంటుతూ ఉంటుంది, ఆయిల్ జిడ్డంతా పడి లైటర్ అంతా జిడ్డు జిడ్డుగా అవుతూ ఉంటాయి కదా. సో అట్లా కాకుండా ఇలాంటిది ఒకటి పెట్టుకొని సైడ్ పెట్టేసుకున్నారని అంటే నీట్గా ఉంటాయి, వాటర్లో తడవకుండా ఉంటాయి, క్లీన్గా ఉంటాయి. ఎక్కడెక్కడ పెట్టామో అని వెతుక్కునే పని కూడా ఉండదు. ఇంకా మిగిలిన ఈ పార్ట్ ఉంటుంది కదా, సో ఇక్కడ మీకు తీసుకునేదానికి కన్వీనియంట్గా ఉండడం కోసం నేను మూతని ఇక్కడ ఉంచాను. అలాగే ఇంకా నెక్స్ట్ పార్ట్ ఉంటుంది కదా, దాన్ని అయితే ఇలాగా స్పూన్స్ పెట్టుకునే ర్యాక్లలో పెట్టేసుకోవచ్చు. అంటే చిన్న చిన్న స్పూన్స్ కానీ ఇలాంటివి పెట్టుకుంటాం కదా, అలాంటి ర్యాక్లో పెట్టుకోవచ్చు. స్పెట్స్ బాక్సులు అయితే దాదాపు అందరి దగ్గర కూడా ఉంటా ఉంటాయి, అంటే అందరి ఇళ్ళల్లో కూడా ఉంటా ఉంటాయి. ఎవరో ఒకరికి ఉన్నా కూడా బాక్సులు అయితే వస్తూ ఉంటాయి కదా కొత్తవి చేపించుకున్నప్పుడు. అలాంటి టైంలో ఇక్కడ మనము ఈ బాక్సులను అయితే ఎక్కువగా యూజ్ చేయము, పక్కన పడేస్తూ ఉంటాము. సో మామూలుగా వీటిని కీస్ ఏమైనా ఎక్స్ట్రాగా ఉంటాయి కదా, బండివి కానీ ఇంటివి కానీ ఎక్స్ట్రా ఎక్స్ట్రా కీస్ ఉంటాయి కదా. సో అవన్నీ ఒక్కడ పెట్టేస్తే మర్చిపోతూ ఉంటాము. సడన్గా ఏదైనా బండి కీ పోయింది అనుకున్నప్పుడు సెకండ్ కీ కోసం వెతికినప్పుడు అది దొరకదు. కాబట్టి ఇలాగ ఎక్స్ట్రాగా ఉన్న కీస్ని ఇలా పెట్టేసి ఎక్కడైనా స్టోర్ చేసుకున్నామంటే ఈజీగా మనకి ఎక్కడ ఉందనేది తెలిసిపోతుంది అనమాట. అలాగే ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు కానీ ఇలా కాలేజ్ పిల్లలు అయితే వాచ్లు రకరకాలుగా మెయింటైన్ చేస్తూ ఉంటారు కదా. సో వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తే గ్లాసులు డ్యామేజ్ అవుతూ ఉంటాయి, వాచ్ గ్లాసెస్. ఇట్లా పెట్టుకున్నారంటే సేఫ్గా ఉంటుంది. ఇంకా ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు కానీ చిన్న పిల్లలకి కానీ ట్యాబ్లెట్స్ ఇలా పెట్టి ఇవ్వాలనుకుంటే ఒక బాక్స్లో వేసి పెట్టించారని అంటే మంచిగా నీట్గా తీసుకుంటారు పడిపోకుండా. అలాగే ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకి కూడా రెగ్యులర్గా వేసుకునేటివి ఉంటే చాలా బాగా యూజ్ అవుతుంది ఇలా పెట్టుకుంటే. ఒకసారి ఇలాగా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి ఆయిల్ క్యాన్స్ కానీ ఏవైనా ఉంటాయి కదా, సో లిక్విడ్స్ ఏవైనా తెచ్చుకున్నప్పుడు క్యాన్స్ వస్తూ ఉంటాయి కదా. సో వీటిని అయితే మళ్ళీ మనము మంచిగా స్టోరేజ్ ఆర్గనైజర్స్గా చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ రెండు పార్ట్స్గా కట్ చేశాను, ఒకటి పెద్దది ఒకటి చిన్నది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవైతే మనము టమాటాలు కానీ నిమ్మకాయలు కానీ ఇలాంటివి ఫ్రిడ్జ్లో పెట్టుకునే ఐటమ్స్ దీంట్లో వేసేసుకొని పెట్టుకున్నామని అంటే స్పేస్ ఎక్కువగా తీసుకోకుండా నీట్గా ఉండిపోతాయి. మనకి తీసుకోవడం పెట్టడం చాలా కన్వీనియంట్గా ఉంటాయి. ఇలాగ వేసుకున్నారని అంటే ఎక్కువ పడతాయి కూడా. సైడ్లో చాలా స్పేస్ మిగిలిపోతుంది ఇట్లా కవర్లో కట్టకుండా ఇట్లా డైరెక్ట్ పెట్టడం వల్ల.
ఇంకా నెక్స్ట్ ఇంకో పార్ట్ ఉంది కదా, సో వీటిలలో చిన్న చిన్న ప్యాకెట్స్ ఏవైనా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునేవి ఉంటాయి కదా, సో వాటన్నిటిని కూడా దీంట్లో పెట్టేసుకోవచ్చు. ఇలాంటి ప్యాకెట్స్ పౌచెస్ ఏంటంటే తడిస్తే మెత్తగా అయిపోతాయి కాబట్టి ఇట్లాంటి దాంట్లో పెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ టూల్స్ ఉంటాయి కదా, సో ఇంట్లో వాడుకునే టూల్స్ ఏవైనా ఉంటాయి కదా, సో వీటన్నిటిని కూడా చక్కగా దీంట్లో ఆర్గనైజ్ చేసుకొని ఒక కబోర్డ్లో పెట్టేసుకున్నామనంటే వెతుక్కునే పని ఉండదు ఎక్కడెక్కడ ఉన్నాయి అనేసి. ఇంకా నెక్స్ట్ మనము ఇవి వీటికి ఎప్పుడో ఒకసారి వాడతాం కాబట్టి అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఉంటే దొరకవు కదా, అందుకోసము ఇంకా మనం రెగ్యులర్గా వేసుకున్న బ్యాంగిల్స్ని అయితే పక్కన అక్కడ ఒకటి అక్కడ ఒకటి పెట్టేస్తూ ఉంటాం, మర్చిపోతూ ఉంటాము, దుమ్ము పడుతూ ఉంటుంది. ఇలాంటి బ్యాండ్లు కానీ బ్యాంగిల్స్ కానీ అన్నీ కూడా ఒక దగ్గర పెట్టి పెట్టుకున్నామనంటే మనము చక్కగా తీసుకోవచ్చు, పెట్టుకోవచ్చు, నీట్గా ఉంటాయి, దుమ్ము పడకుండా ఉంటాయి. ఏదైనా కబోర్డ్లో పెట్టేసుకున్నామంటే చక్కగా ఉంటాయి. ఇక్కడ చూడండి, దీంట్లో మనము మట్టి పోసేసుకొని మామూలుగా బాల్కనీలో అట్లా పెట్టుకున్నా కూడా ఫ్లవర్స్ పెంచుకునేదానికి డెకరేషన్ పర్పస్లో కూడా యూజ్ అవుతాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి దుంపలు కానీ ఏవైనా జిగురుగా ఉండేటివి కట్ చేస్తూ ఉన్నప్పుడు చాకు కతుక్కుంటూ ఉంటాయి, చిరాకు వస్తూ ఉంటుంది, కట్ చేయాలంటే టైం లేట్ అవుతూ ఉంటుంది. అట్లా కాకుండా ఉండాలి అని అంటే కనుక ఒకటి టేపుని తీసుకొని ఇలాగా చూ వీడియోలో చూపిస్తున్న విధంగా చాకు కంటించేసారని అనుకోండి, మీకు చాలా ఫాస్ట్గా అయిపోతుంది పని అనేది, అస్సలు అతుక్కోదు, గమ్ గమ్గా ఉండడం అలాంటిది ఏమి ఉండదు, ఇంకా చాలా ఫాస్ట్గా పని అయిపోతుంది అనమాట. ఇక్కడ చూడండి ఎంత ఫాస్ట్గా చేసేసుకోవచ్చో. ఇలాగా ఏవైనా మీకు జిగురుగా ఉండేటివి చేసుకోవాలనుకున్నప్పుడు దీనికి ఇలా అంటించేసి కట్ చేసుకొని తర్వాత దాన్ని తీసేస్తే సరిపోతుంది, పని ఈజీ అయిపోతుంది అనమాట. మామూలుగా మనకి కిచెన్లో బియ్యం కడిగిన నీళ్ళు అవి ఒకటి ఒకటి తొక్కలు వస్తూ ఉంటాయి కదా, సో వేస్టేజ్ని అంతా ఇలా ఒక పెద్ద బాటిల్ కట్ చేసుకొని కిచెన్లో పెట్టుకున్నారని అంటే మీరు అక్కడ కట్ చేస్తున్న టైంలో మొత్తం కూడా దీంట్లో వేసేసుకోవచ్చు. ఇలా వేసుకున్న దానిని మళ్ళీ మనము ఒక రెండు మూడు గంటలు అలాగే వదిలేసి తర్వాత తీసుకెళ్ళి మనము చెట్లకి వేసుకునే దానికి బాగా పనికొస్తుంది అనమాట. ఫర్టిలైజర్ లాగా పనికొస్తుంది. రకరకాలవి మన చెత్త అంతా వస్తుంది కదా మన కిచెన్లో, ఆ కిచెన్లో వచ్చే చెత్త మన చెట్లకి చాలా బాగా యూజ్ అవుతుంది. నేను అవే వేస్తూ ఉంటాను. ఉల్లిపాయ తొక్కలు, వెల్లుల్లి తొక్కలు, ఇంకా ఏవైనా ఆకుకూరలు ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. బియ్యం కడిగిన నీళ్ళు ఇవన్నీ కూడా మన చెట్లకి మంచి పోషణ ఇస్తాయి అనమాట. పువ్వులు అయితే చాలా బాగా వస్తాయి. పూల మొక్కలు పెంచుకునే వాళ్ళకి ఈ టిప్ చాలా బాగా వర్కౌట్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా మన కిచెన్ ఎప్పుడు కూడా నీట్గా ఉండాలి. మనం ఎంత వంటలు చేసినా కూడా కిచెన్ ఎక్కువ సర్దుకునే పని లేకుండా మళ్ళీ కడిగే పని లేకుండా ఉండాలని అంటే పని చేసేటప్పుడే కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది అనమాట. ఇవైతే హాట్ క్యారీ బ్యాగ్స్లు ఉంటాయి కదా, వాటి మూతలు అవి పాడైపోయాక ప్లేట్స్ అయితే ఎత్తి పెట్టుకుంటాం కదా, ఇట్లాంటి ఒక ప్లేట్ పెట్టుకొని మీరు ఇక్కడ కర్రీ కలుపుకునే గంటని కానీ ఇంకా కర్రీస్ చేసుకున్నప్పుడు పక్కన మనం గరిటెల కింద పెట్టడం, స్టవ్ మీద పెట్టడం చేస్తే ఆ డ్రాప్స్ అంతా పడతా ఉంటాయి, అదంతా ఎండిపోయినట్టు అవుతూ ఉంటుంది. అట్లా కాకుండా ఒకవేళ పడినా చిట్లినా లేకపోతే ఆయిల్ ఏదైనా చిట్లినా కూడా ఎప్పటికప్పుడు తుడుచుకున్నారని అంటే నీట్గా ఉంటుంది. ఇలా ఒక ప్లేట్ పెట్టుకున్నారు అంటే ఆ గరిటెలు దాని మీద పెట్టేసుకుంటే మీకు మళ్ళీ కడుక్కునే పని తుడుచుకునే పని లేకుండా ఉంటుంది అనమాట. స్టవ్ ఎప్పుడు నీట్గా ఉంటే కిచెన్ అంతా కూడా నీట్గా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఈ పెనంనైతే నేను చాలా రోజులు పక్కన పడేసాను అనమాట. సో మళ్ళీ కావాలనేసి తీస్తే చూస్తే ఇలా ఉంది.
సో దీన్ని ఇట్లా మనము పెయింట్ అంతా పోకుండా ఐరన్ ఎక్కువ రాకుండా ఉండాలని అంటే, అంటే చిలుము అనేది ఎక్కువ లేకుండా నీట్గా క్లీన్ అవ్వాలంటే ఈ టిప్ ట్రై చేయండి. పెనం కొంచెం హీట్ అయిన తర్వాత దాని మీద ఐస్ క్యూబ్స్ వేసుకొని తర్వాత కొంచెం సోపు తీసుకుంటున్నాను. మీరు కావాలంటే ఏదైనా లిక్విడ్, డిష్ వాషర్ లిక్విడ్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. ఇది క్లీనింగ్ పర్పస్ కోసము నేను సోప్ తీసుకుంటున్నాను అనమాట. ఇట్లా ఐస్తో రుద్దుతున్నప్పుడు ఏంటంటే ఆ పెనం మీద ఇంకెక్కువగా రస్ట్ అనేది లేవకుండా నీట్గా అక్కడికక్కడికి క్లీన్ అయిపోయి మనకు పెనం అనేది నీట్గా వస్తుంది అనమాట. ఎటువంటి పెచ్చుల్లాగా అట్లా లేవకుండా ఉండేది క్లీన్ అయిపోయి మనకి మళ్ళీ వాడుకునేదానికి ఈజీగా ఉంటుంది. సో అందుకోసం ఇలా ట్రై చేస్తున్నాను. ఇక్కడ ఒక స్టీల్ స్క్రబ్బర్ తీసుకొని స్లోగా దీన్ని అయితే ఐస్ గడ్డలు కరిగిపోయేంతసేపు వాటిని రుద్దుతూ ఇలాగా మెల్ట్ అయినంతసేపు కడిగేసాను. చూడండి నీట్గా వచ్చేసింది. ఇప్పుడు ఒకసారి దీన్ని డ్రై చేసేసుకొని ఫస్ట్ మనం వాడుకునే ముందు ఇలాగా వేయాలన్నమాట. కొంచెం మనం వాడుకునే ఆయిల్ ఉంటుంది కదా కర్రీస్లో వేసుకునేది, దాన్ని డ్రాప్స్గా వేసేసి టిష్యూతో కానీ కాటన్ క్లాత్తో కానీ ఒకసారి తుడుచుకోవాలి. ఇక్కడ చూడండి ఇలాగా తుడుచుకుంటే పైన ఏదన్నా ఉన్నా కూడా వచ్చేస్తుంది. ఎక్కువైతే ఏం లేదు, ఆయిల్ జిడ్డు తప్ప. ఇట్లా చేసిన తర్వాత నీట్గా కడుక్కొని మరొకసారి వాష్ చేసుకొని అప్పుడు యూజ్ చేసుకోండి. మనకైతే ఇంకా ఈ సీజన్ వచ్చేస్తుంది కాబట్టి ఆరెంజ్లు ఎక్కువగా తీసుకుంటూ ఉంటాము. ఆరెంజ్లు మనకి మంచి సి విటమిన్ ఉంటుంది కాబట్టి తినడం కూడా మంచిది. సో ఇలాగా పిల్లలకి కానీ పెద్దవాళ్ళు కానీ మరి సి విటమిన్ ఉండేవి ఎక్కువగా తీసుకున్నారు అంటే హెల్తీగా ఉంటా ఉంటారు. సో ఇవన్నీ కూడా ఇలాగా తీసుకొని మనం తినేస్తాం కదా, తర్వాత ఆ మిగిలిన తొక్కలను అయితే మనము వేస్ట్గా పడేస్తూ ఉంటాము. కాకపోతే ఆ తొక్కలతోనే ఈరోజు reuse అనమాట. వీటిలో చాలా మనకి కావాల్సిన విటమిన్స్ ఉంటాయి కాబట్టి వీటిని న్యాచురల్గా మనము బయట కొనే ప్రోడక్ట్స్తో పని లేకుండా ఇంట్లోనే చేసుకోవడం ఎలా అనేది చూపిస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, దీన్ని అయితే మొత్తం కూడా చిన్న ముక్కలుగా ఇలాగా కట్ చేసేసుకోవాలి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వాటిని మిక్సీ వేసుకోవాలన్నమాట. ఇవి కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి చేత్తో కానీ అట్లా స్మాష్ చేయడానికి రాదు. సో కంపల్సరీ మిక్సీ వేసుకోవాలి. మీరు ఇక్కడ న్యాచురల్ అలోవెరా వేస్తే కనుక నీట్గా కట్ చేసేసుకొని ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని దీంట్లో యాడ్ చేసుకోండి. లేదంటే కనుక ఇలా న్యాచురల్ది లేకపోతే ఇలా వేసుకోవచ్చు. అలోవెరా ఇవి రెండు కలిపి మిక్సీ వేసేసుకోవాలన్నమాట. ఫైన్ పేస్ట్ లాగా రావాలి, మీకు మెత్తగా అయిపోతుంది అనమాట. ఇలా చేతికి పీసెస్ తగలకుండా ఉంటుంది. ఇట్లా మొత్తం కూడా మిక్సీ వేసుకున్న తర్వాత దీన్ని అయితే సపరేట్గా ఒక బౌల్లోకి తీసేసుకొని సపరేట్ చేసేసుకోవాలి. ఇదైతే మనకి చాలా బాగా వర్కౌట్ అవుతుంది. కొంచెం తీసుకొని ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది రిజల్ట్స్ అనేవి. తర్వాత ఎక్కువ క్వాంటిటీలో చేసి పెట్టుకోవచ్చు. కొంచెం రోజ్ వాటర్ యాడ్ చేశాను. ఇవి రెండు కూడా బాగా మిక్స్ అయ్యేలాగా చేసేసుకోవాలన్నమాట. మనం నైట్ క్రీమ్స్ అని పెట్టుకుంటూ ఉంటారు కదా, విటమిన్ సి క్రీమ్స్, అవి అవసరమే లేకుండా జస్ట్ న్యాచురల్గా మనకి స్కిన్ అనేది గ్లోయింగ్ వస్తుంది, మంచిగా మాయిశ్చర్ అవుతుందన్నమాట. మీరు ఇలాగే డైరెక్ట్ అప్లై చేసేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని. లేదు మాకు అదంతా పల్ప్ తగులుతుంది అని అనుకుంటే ఇంకొంచెం రోజ్ వాటర్గా యాడ్ చేసేసుకొని ఇంకొంచెం లూజ్గా అయ్యేలాగా చేసుకొని దాన్ని అయితే ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. ఏదైనా క్లాత్ తీసుకొని క్లాత్తో చేసుకున్నారనంటే మీకు ఎటువంటి పల్ప్ అనేది బయటికి రాకుండా జస్ట్ లిక్విడ్ మాత్రమే వస్తుందన్నమాట. విటమిన్ సి సీరం ఉంటుంది కదా, సో ఇలాంటి లిక్విడ్స్ బయట కొనే పని లేకుండా న్యాచురల్గానే మనకి ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. రోజు పడుకునే ముందు నైట్ అప్లై చేసుకున్నారు అని అంటే మీకు కొద్ది రోజుల్లోనే రిజల్ట్స్ అనేవి తెలుస్తాయి. స్కిన్ అంతా బ్లాక్గా ఉంది అనుకున్న వాళ్ళు ఇలా ట్రై చేయండి, మంచి గ్లోయింగ్ వస్తుంది. చూడండి, ఇప్పుడు లిక్విడ్ అయితే మనకి అసలు కాసేపట్లో ఒక ఫైవ్ మినిట్స్లో డ్రై అయిపోతుంది అనమాట. ఇంకా మనం కడగాల్సిన పని కూడా ఉండదు. ఏదైనా పీలర్ తీసుకొని కూడా ఇట్లా మనము వేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇక్కడ పల్ప్తో ఉండేదైతే కొంచెం చేతికి తగులుతూ ఉంటుంది. మార్నింగ్ టైంలో స్నానానికి ముందు కొంచెం ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ముందు మీరు అప్లై చేసుకొని స్నానానికి వెళ్తే సరిపోతుంది పల్ప్తో ఉండే పెట్టుకునే వాళ్ళు. లేదు లిక్విడ్ పెట్టుకునే వాళ్ళు అయితే నైట్ పెట్టుకొని పడుకొని మార్నింగ్ వాష్ చేసేసుకోవచ్చు. సో చాలా బాగా మంచి గ్లోయింగ్ వస్తుంది స్కిన్ అయితే, మా మంచి మాయిశ్చర్తో ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనమైతే ఇలాంటివి ఏవైనా పీల్ చేస్తూ ఉన్నప్పుడు ఇలాగా చేస్తాం కదా, అవి ఏంటంటే ఎక్కువ ఎక్కువగా పీల్ అయిపోతూ ఉంటుంది. మనము చాలా తీసుకునే ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నప్పుడు ఎక్కువ మొత్తంలో పోతుంది కాబట్టి అలా లేకుండా ఉండాలంటే బాటిల్ పైన పాటును ఒకటి కట్ చేసేసుకొని చాలా సింపుల్గా చాలా ఈజీగా మనము ఇలా పీల్ చేసేసుకోవచ్చు. కొంచెం అంటే కొంచెమే మనకి ఇక్కడ వేస్టేజ్ అనేది వస్తుంది, ఎక్కువ రాదనమాట. ఇక్కడ మీరు లైవ్లో చూడొచ్చు, పీల్ చేసిన దానికి ఇలాగ చేసిన దానికి రెండింటికి డిఫరెన్స్ అనేది చూడండి. అదేమో చాలా ఎక్కువగా పోతుంది వేస్టేజ్ అనేది, ఇక్కడ మాత్రము కొంచెమే వచ్చేస్తుంది. కాబట్టి మనం ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నప్పుడు ఇలా చేసుకున్నామనంటే వేస్టేజ్ తక్కువగా ఉంటుంది అనమాట. క్యారెట్స్ తినడం రోజు మంచిది కాబట్టి రోజుకొకటి తింటూ ఉండండి. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఎగ్ ట్రేలు ఉంటాయి కదా, ఇలాంటివి ఏంటంటే జస్ట్ యూజ్ అండ్ త్రో లాగా యూజ్ చేసుకుంటూ ఉంటాము. అలాగే కాకుండా మనము ఇంట్లో కూడా దీన్ని మంచిగా యూజ్ చేసుకోవచ్చు. మనం ఎగ్స్ ఏదైనా స్టోర్ చేసుకునే బాక్స్ ఉంటుంది కదా, దానికి తగ్గట్టుగా దీనిని కట్ చేసేసుకొని ఎగ్స్ పెట్టుకున్నామని అంటే పగిలిపోకుండా ఉంటాయి, నీట్గా ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టుకునే దానికి కూడా చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది అనమాట, పగిలిపోకుండా ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ సీజన్లో మ్యాచ్ బాక్స్లో అయితే పుల్లలన్నీ మెత్తగా అయిపోతూ ఉంటాయి, విరిగిపోతూ ఉంటాయి, గీస్తున్న టైంలోనే వంగిపోవడం ఇలా జరుగుతూ ఉంటాయి. అలా అవ్వకుండా ఉండాలి అని అంటే మీరు ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి. మీ దగ్గర ఒక చాక్ పీస్ ముక్క ఉంటే అది వేసుకోండి, అది లేని వాళ్ళు కొంచెం బియ్యం వేసేసుకోండి. ఇవేంటంటే వెట్ని అబ్జర్వ్ చేస్తాయి కాబట్టి మీ పుల్లలు ఎప్పుడు కూడా ఫ్రెష్గా ఉంటాయి కాబట్టి చాలా సింపుల్గా వచ్చేస్తుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది కామన్గా ప్రతి ఒక్కరు ఫేస్ చేసే ప్రాబ్లము. మనము కిచెన్లో సింక్లో అన్నీ వేస్తూ ఉంటాము, ఆయిల్తో జిడ్డుతో ఉండేటివి రకరకాలుగా వేస్తూ ఉంటాం కాబట్టి పైప్ అంతా కూడా బ్లాక్ అవుతూ ఉంటుంది, లోపల అంతా పట్టుకుంటూ ఉంటాయి. ఇంకోటి మనం స్టీల్ స్క్రబ్బర్ వాడుతుండి దాంతో దీన్ని క్లీన్ చేసే వాళ్ళకి కూడా ఇంకా ఎక్కువ తొందరగా అయిపోతూ ఉంటాయి అనమాట. హోల్స్ అన్ని క్లోజ్ అవ్వడము, పైప్ దగ్గరికి అవ్వడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇక్కడ చూడండి, ఒక చిన్న సీజర్ తీసుకొని అంటే హోల్స్ లోపలికి పట్టేలాగా ఒక సీజర్ని తీసుకొని ఇలాగా అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండండి. ఆ దగ్గరలో ఏదైనా బ్లాకేజ్ ఉన్నా కూడా మొత్తం వచ్చేస్తాయి అనమాట. కొన్ని కొన్నిసార్లు హెయిర్ కూడా వస్తూ ఉంటుంది. ఇక్కడ నాకైతే స్టీల్ స్క్రబ్బర్ పీసెస్ వస్తున్నాయి అనమాట. ఇలాగ తీస్తే ఏమైందంటే దగ్గరలో ఉండేదంతా కూడా జామ్ అయింది ఏం లేకుండా ఉంటుంది, స్మెల్ రాకుండా ఉంటుంది. మెయిన్ ఇలా తీసుకోవడం వల్ల మనకి బ్యాడ్ స్మెల్ అనేది సింక్లో నుంచి బయటికి రాకుండా ఉంటుందన్నమాట. అప్పుడప్పుడు ఇలాగా తీసుకుంటా క్లీన్ చేసుకుంటా ఉండండి. ఇంకా చూస్తున్నారు కదా, ఇప్పుడైతే వాటర్ మంచిగా వెళ్ళిపోతూ ఉంటాయి. ఒకసారి నీట్గా సింక్నంతా వాష్ చేసుకోండి. డైలీ గిన్నెలు కడిగినప్పుడు సింక్ని స్టీల్ స్క్రబ్బర్తో కానీ మామూలు స్క్రబ్బర్తో కానీ కొంచెం వాష్ చేసుకుంటే ఎప్పటికప్పుడు క్లీన్ అయిపోతూ ఉంటుంది, స్మెల్ లేకుండా. పిల్లలకి ఆరెంజెస్ మనము స్కూల్కి పెట్టించినప్పుడు అవి ఓపెన్ చేసి పెట్టిస్తాం కదా, అవి ఎక్కువ పుల్లగా అయిపోతాయి అన్నమాట. అట్లా కాకుండా ఇలా ట్రై చేయండి, పిల్లలకి మంచిగా స్వీట్గా ఉంటాయి, డ్రై అవ్వకుండా ఉంటాయి. మా మిడిల్లోకి ఇలా చాక్తో ఘాటు పెట్టి ఓపెన్ చేసామంటే ఓపెన్ అయిపోతాయి. తర్వాత వైట్ the layer అంతా తీసేసి ఇలా మళ్ళీ యథావిధిగా పెట్టేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసి ఇచ్చామంటే, అలాగే పెట్టించామంటే దాని న్యాచురల్ గుణం అనేది పోకుండా ఉంటుంది, పుల్లగా అవ్వకుండా ఉంటాయి. వాళ్ళు కావాల్సినప్పుడు తీసుకుంటారు. దాంట్లో వచ్చిన గింజల్ని కూడా దాంట్లోనే వేసేసుకొని ఎక్కువ డస్ట్ లేకుండా తినేస్తారు. తర్వాత పిల్లలు ఇట్లా తినలేని వాళ్ళ కోసం జ్యూస్ చేస్తారు కదా, సో ఆ జ్యూస్ చేయడానికి కూడా మీరు మిక్సీ వేయడమో ఇంకొకటో ఇంకొకటో చేయనవసరం లేకుండా జస్ట్ ఇలాగా ఒక ఫిల్టర్ తీసుకొని దాంట్లో గ్లాస్తో ప్రెస్ చేశారంటే మంచిగా న్యాచురల్గా లిక్విడ్ వస్తుంది. మిక్సీ వేయడం వల్ల కొంచెం హీట్ అవుతుంది కాబట్టి ఇట్లా చేసుకున్నారని అంటే న్యాచురల్గా లిక్విడ్ అనేది తీసుకోవచ్చు అనమాట. పిల్లలకి ఇచ్చినా కూడా మంచిగా హెల్తీగా తాగేస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటివి శారీ పిన్స్ కానీ, క్లిప్స్ కానీ, బ్యాంగిల్స్ కానీ, స్టోన్ ఐటమ్స్, జ్యువెలరీ ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఆడవాళ్ళందరూ కూడా ఇలాంటివి ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఇవేంటంటే స్టోన్ పోయినా లేదంటే అవి కొంచెం డల్ అయిపోయినా, షేడ్ అయినా, మనకి పెయింట్ పోయినా కూడా వేసుకోబుద్ధి కాదు, యూజ్ చేయబుద్ధి కాదు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే మీరు ఐటమ్స్ కొనుక్కున్న వెంటనే ట్రాన్స్పరెంట్ నెయిల్ పాలిష్ ఉంటుంది కదా, సో దాన్ని అయితే పైన అప్లై చేసేయండి. స్టోన్స్ ఊడిపోకుండా ఉండడం కాకుండా అవి ఇంకా ఎక్కువగా మంచిగా షైనింగ్ ఉంటాయి అన్నమాట. చూడండి, వేసిన దానికి వేయని దానికి డిఫరెన్స్ తెలుస్తుంది మీకే. ఇలా వేయడం వల్ల ఏంటంటే మంచి షైనీగా ఉంటాయి. ఆ స్టోన్స్ ఉండే ప్లేస్లో స్టోన్స్ కుందన్స్ ఊడిపోకుండా ఉంటాయి, పెయింట్ లేసినట్టు అవ్వదన్నమాట. ఇంకా మనకు శారీ పిన్స్ కానీ, క్లిప్స్ కానీ ఇవన్నీ కూడా ఇయర్ రింగ్స్ కానీ అన్నీ ఇలా చేసుకోవచ్చు ట్రాన్స్పరెంట్ నెయిల్ పాలిష్తో. మీరు ఒకసారి ఇక్కడ అబ్జర్వ్ చేయండి, నెయిల్ పాలిష్ వేసిన దగ్గర వేయని దగ్గర మనకి క్లియర్గా డిఫరెన్స్ తెలుస్తూ ఉంది. కాబట్టి ఇలాంటిది ఒకటి ఇంట్లో పెట్టుకోండి, మీకు అన్నిటికీ వర్కౌట్ అవుతుంది. మంచిగా చక్కగా పెయింట్ పోకుండా ఎక్కువ రోజులు వస్తాయన్నమాట. నెక్స్ట్ మనకి నెయిల్ రిమూవర్ తెచ్చుకుంటాం కదా, నెయిల్ రిమూవర్ అయితే ఎక్కువగా యూజ్ చేయకూడదు, డైరెక్ట్ కెమికల్ని ఎక్కువ వాడకూడదు. కాకపోతే ఏంటంటే ఇంక ఈ రోజులలో దాదాపు అందరూ వాడుతూ ఉన్నారు. దీనికి సపరేట్గా మనకి మార్కెట్లో ఆల్టర్నేట్గా కూడా వస్తూ ఉన్నాయి కదా ఇలాగా. సో వాటిని ఇంట్లోనే మనము ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొంచెం నెయిల్ రిమూవర్తోనే మనకి ఈజీగా పని అయిపోతుంది అనమాట. ఎక్కువ ఎక్కువ యూజ్ చేసినట్టు లేకుండా ఉంటుంది. కొద్దిగా ఇలాగ టిష్యూస్ కట్ చేసేసుకొని మీరు ఏదైనా తీసుకునే బాక్స్కి తగ్గట్టు టిష్యూని తీసుకొని ఇలాగ నెయిల్ రిమూవర్ వేసుకున్నారు అంటే మీరు ఒక్కొక్క పేపర్గా తీసుకొని యూజ్ చేసేసుకోవచ్చు. చాలా కొంచెంతోనే మీకు నెయిల్స్ అనేవి క్లీన్ అయిపోతాయి అనమాట. ఇక్కడ నేను మీకు చేసి చూపిస్తాను చూడండి. ఆల్రెడీ నెయిల్ పాలిష్ పెట్టాను కదా, దాన్ని రిమూవ్ చేసి చూపిస్తున్నాను. ఎంత సింపుల్గా ఈజీగా వెళ్ళిపోయింది చూడండి. నెయిల్స్ అంతా కూడా నీట్గా క్లీన్ అయిపోయాయి.
ఇంకా ఇలాగే మీకు ఎన్ని కావాలంటే అన్నీ చేసేసుకొని మీరు పెట్టుకున్నారంటే ఎక్కడికైనా తీసుకెళ్ళడానికి కూడా ట్రావెలింగ్ చేసేటప్పుడు కూడా చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది. అంతేకాకుండా ఇలాంటిది ఏదైనా ఒకటి వేస్ట్ అది డబ్బా ఉంటుంది కదా, సో దాంట్లో కొంచెం కాటన్ పెట్టుకొని మీరు నెయిల్స్ డిప్ చేశారంటే కూడా సరిపోతుంది అనమాట. అలా టిష్యూస్ ఏవి పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇలాగా కాటన్ పెట్టి కొంచెం వేసుకున్నా కూడా చాలా కొంచెంతోనే పని అయిపోతుంది. ఈ రెండు రకాల్లో మీకు ఏది బెస్ట్ అనిపిస్తే అది ట్రై చేసి చూడండి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి కుక్కర్ అయితే రబ్బర్స్ ఉంటాయి కదా, సో అవి మామూలుగా పాడైపోతే అంటే అవి సరిగా పనిచేయనప్పుడు తీసేసి కొత్తవి వేసుకుంటాం కదా, ఇలాంటి వాటిని మనము చాలా రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. కిచెన్లో కానీ బయట కానీ ఎన్ని రకాలుగా కావాలంటే అన్ని రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. కిచెన్లో టవల్స్, నాప్కిన్స్ పెట్టుకుంటాం కదా, వాటిని కానీ లైటర్ ఇలాంటివి కానీ రకరకాలుగా పెట్టేసుకోవచ్చు. వీటిని కూడా మళ్ళీ reuse చేసుకున్నట్టు ఉంటుంది. ఇంకా అన్నము మాడిపోయినప్పుడు అంటే మనకి ఎప్పుడైనా బాగా మాడింది, లేట్ అయిపోయింది, చూసుకోలేదు అనుకునే టైంలో వెంటనే తీసేసి మీరు నీళ్ళలో పెట్టేసేయండి. కూల్ వాటర్లో పెడితే ఇంకా బెటర్ అనమాట. కింద ఎక్కువగా ఇంకా ఎక్కువ మాడకుండా అలాగే అట్టులాగా కట్టుతుంది కదా, అలా కట్టకుండా గిన్నెని అన్నం వదులుతుంది అనమాట నీళ్ళలో పెట్టడం వల్ల. ఇలాగా నీళ్ళలో వెంటనే నీళ్ళలో పెట్టేసేయండి. తర్వాత అన్నం మాడింది, మాడు వాసన వస్తుంది అనుకున్న టైంలో ఇలా ఒక చిన్న ఆనియన్ కట్ చేసేసి అన్నంలోకి పెట్టేసి మూత పెట్టేసేయండి. ఆనియన్ అనేది ఆ మాడు వాసన అంతా కూడా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. కాసేపు అలాగే వదిలేసి తర్వాత తీయండి. ఆనియన్ తీసేసి అన్నం సర్వ్ చేసేసుకోండి, మీకు మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఇలా అంటే నా ప్యాడ్స్ ఉంటాయి కదా, సో ఈ ప్యాడ్స్ మామూలుగా మనము రకరకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. ఇంతకుముందు నేను చాలా వీడియోస్లో కూడా చెప్పాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక ప్యాడ్ని అయితే తీసుకొని నేను కంఫర్ట్ వేస్తూ ఉన్నాను. ఇలాగా కంఫర్ట్ అంతా కూడా స్ప్రెడ్ చేసినట్టు వేయాలన్నమాట. ఎంత వేసినా కూడా ఇది అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి నో ప్రాబ్లము, మీరు మొత్తం ఇంకా ఫిల్ చేసేసుకోవచ్చు. తర్వాత ఏదైనా మంచి పర్ఫ్యూమ్ తీసుకొని స్ప్రే చేసేయండి. ఇలాగా కంఫర్ట్ పర్ఫ్యూమ్ వేసిన దాన్ని తీసుకొని మీరు కమోడ్కి సైడ్లో ఇక్కడ అంటించేసేయండి. ఫ్లష్ ట్యాంక్ ఉంటుంది కదా, దాని సైడ్లో అంటించేసారనంటే మీకు రూ బాత్రూమ్ అంతా కూడా మంచి ఫ్రెష్ వాసనతో ఉంటుంది అనమాట. ఇంకా కంఫర్ట్ ఆ పర్ఫ్యూమ్ స్మెల్ అంతా వదిలిపోయేదాకా ఆ స్మెల్ వస్తూ ఉంటుంది. ఎప్పుడు డోర్ తీసినా కూడా మీకు మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. బాత్రూంలో ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా ఉంటుంది. అసలు మీరు అంటించినట్టు కూడా కనపడదనమాట. ఇలాంటి వాటికైతే కనుక సైడ్లో ఉండిపోతుంది. ఈ అంటించిన విషయం కూడా ఎవరికీ తెలియదు. ఫ్రెండ్స్, మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.